శ్రీశైలం ఎడమగట్టు సొరంగం కాలువ ప్రమాదంలో సహాయక చర్యలను 2 రోజుల్లో పూర్తి చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఘటనా స్థలికి 200 మీటర్ల వరకు మట్టి, నీరు కలిసి బురద పేరుకుపోయిందని, పూర్తి స్థాయిలో నీటిని తోడేసి పూడికలోకి దిగాలని నిర్ణయించినట్లు వెల్లడించారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి ఇవాళ టన్నెల్ను మరోసారి పరిశీలించారు. సహాయక చర్యలపై అత్యున్నత నైపుణ్యం కలిగిన నిపుణులతో చర్చించామని ఉత్తమ్ వివరించారు. టన్నెల్ బోరింగ్ మిషన్ను గ్యాస్ కట్టర్తో తీసేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. Army, NDRF, navy, rat hole mining సిబ్బంది సహకారంతో సిల్ట్లోనికి వెళ్లి గల్లంతైన 8 మంది కార్మికులను సురక్షితంగా బయటకు తీసుకువస్తామని విశ్వాసం వ్యక్తం చేశారు. ప్రతిపక్షాలు ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రమాదాన్ని కూడా రాజకీయం చేస్తున్నాయని ఉత్తమ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
Best experts in India, serving and retired army officers, వాళ్ళని మేము ఆహ్వానించి వాళ్ళని కూడా ఈరోజు టనల్ లోపలికి పోయి బయటకు వచ్చి ఇప్పుడు వాళ్ళతో రివ్యూ చేసుకొని మేము నిర్ణయం తీసుకున్నాము. ఇప్పుడు పూర్తి స్థాయిలో డీవాటరింగ్ చేయడం జరుగుతుంది. డీవాటరింగ్ చేసి ఆ టనల్ బోరింగ్ మిషన్ ఏదైతే కొలాప్స్ అయిపోయిందో గ్యాస్ కట్టర్స్ ఉపయోగించి అది కట్ చేసి తీసేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఆర్మీ, నేవీ, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కలిసి అదేవిధంగా ఈ ర్యాట్ మైనర్ సర్వీసెస్లో కూడా వారిని తీసుకొని ఈ రెస్క్యూ చేసే వాళ్ళని రిస్క్ తీసుకోకుండా ఆ సిల్ట్ లోపలికి వెళ్ళిపోయి మరి 8 మంది ఎవరైతే మిస్సింగ్ ఉన్నారో వాళ్ళ కోసం మరి సీరియస్ ప్రయత్నం చేయబోతున్నాము. We have made a concrete plan of action that we will go ahead into the silt now. We are hoping that we can complete the whole operation in 2 days. దానికి కూడా వెనక భాగం టీబీఎం కూడా గ్యాస్ కట్టర్స్, ప్లాస్మా కట్టర్స్ పెట్టి తీసేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాము.